యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో వడ్ల కొనుగోలు కేంద్రంను బుధవారం civil supply commissioner D S Chauhan వ్యవసాయ మార్కెట్లో కొనుగోలు స్థితిగతులను ఆకస్మిక తనిఖీ చేసి పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో వడ్ల కొనుగోళ్ల కేంద్రంను బుధవారం civil supply commissioner D S Chauhan వ్యవసాయ మార్కెట్లో కొనుగోళ్ల స్థితిగతులను ఆకస్మిక తనిఖీ చేసి పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. రైతులు తీసుకొచ్చిన ధాన్యాన్ని త్వరితగతిన కొనుగోలు చేయాలని ఆయన సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. మార్కెట్లో ఉన్న రైతులను కలిసి కొనుగోలు ఏ విధంగా జరుగుతున్నాయి, సమస్యలు ఏమైనా ఉన్నాయా అని వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
థింక్ మీరు బాగా చేస్తున్నారు. నెక్స్ట్ టైం నుంచి వాళ్ళకి పెంచుకుంటాం కొంచెం. ఓకే, అచ్చా, ఎయిటీన్ పాయింట్ సిక్స్ సిక్స్టీన్ సర్లే సర్లే ట్వంటీ సిక్స్టీన్ బాగానే ఉంది జనరల్గా. అంటే అంత ఈ- ఇది- ఇది ఫార్టీ ఫార్టీ కరెక్టే, ఫార్టీ పాయింట్ సెవెన్.
అయితే డైరెక్ట్ పోయగానే ఫీల్డ్ నుంచి డైరెక్ట్ నమ్మకాన్ని మనం
అదే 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 ఇది ఇది థర్టీన్ సెంటర్ ఈ జిల్లాలోనే. అచ్చా, ఓకే. ఇంకొకటి ఏఈఓ గారికి అది మేము నిన్న చెప్పిన ఇన్స్ట్రక్షన్ అది కొద్దిగా చెప్పండి.
చెప్తాను సార్, నేను మీటింగ్ పెడతాను సార్.
ठीक है సార్. బట్ దాంట్లో ప్రయత్నం ఎలా ఉంది? దీంట్లో ఇంకా రాలేదు.
ఏంటి సార్ అదంతా మీరు చేయబెట్టి లోపల నుంచి తీయడం?
కరెక్ట్ ప్రొసీజర్ అదే కదా.
Correct procedure, practical.
నన్ను అది ఉండాలి, ఎందుకంటే అచ్చా ఇప్పుడు ఇంకొకటి ఈ వర్షకి భయం కొద్దిగా రైతులకి మైండ్ నుంచి తీసుకోవాలి. ఎక్కడైనా అలాంటి వచ్చినా ఇమీడియట్గా హీట్ చేసి, అంటే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఇది ఇప్పుడు వచ్చింది. బట్ బట్ మీ మీ సెంటర్లో అరైవల్ పెద్దగా ఉన్న ఉన్నగా.